Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలలో ఈ మకర రాశి వాళ్ళకి ప్రధానంగా వృత్తిపరమైన విషయాలలో ఘర్షణ అనేది చాలా అధికంగా ఉంటుంది. రావలసిన ఆదాయ విషయాలు కానీ, లేకపోతే వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్న విషయాలు కొంత తాత్కాలికంగా ఆగడం బట్టి కానీ, జీవిత భాగస్వామితో మీ యొక్క ఆలోచనలు, వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలు, వారితో కలిపి ఏదైనా భూ సంబంధమైన విషయాలు కానీ, లేకపోతే ఏదైనా వారి యొక్క అభివృద్ధి కొరకు ఏదైనా నూతన వాహన కొనుగోలు, ఇలాంటి వాటి కొరకు చేసే ప్రయత్నాలు, వీటన్నిటి విషయంలో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వారి అభివృద్ధి కొరకు ఎక్కువ ఆశిస్తారు. అలాగే వ్యాపార అభివృద్ధి కొరకు తీసుకునే నిర్ణయాలు మాత్రం కొంత జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది. ఇక్కడ
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వారికి తండ్రి యొక్క ఆరోగ్య విషయం మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. వృత్తి చేసే ప్రదేశాలలో కూడా వ్యక్తులతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. అనవసరమైన గాసిప్స్కి దూరంగా ఉండాలి. అలాగే వృత్తిపరమైన విషయాలలో అతి ప్రధానంగా మీ యొక్క మిత్రులు కానీ తోబుట్టుల సహకారంతో దూర ప్రదేశాల్లో నూతన అవకాశాల కొరకు మీరు చేసే ప్రయత్నాల్లో ఎమోషన్స్ గురి కాకుండా, అంటే తొందరగా మీరు డెసిషన్ తీసుకోవడం, తొందరగా కోపం, తొందరగా స్పీడ్ అనేది లేకుండా కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకునే దిశగా ప్రయత్నాలు చేయాలి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాలు, మానసిక అలజడి మొదలైన విషయాల్లోనూ తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. సంతాన వర్గంతో విభేదాలు రాకుండా మీ నిర్ణయాలు వారి నిర్ణయాలు ఒకే రకంగా ఉండకపోవడం బట్టి అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు, సంతానం, తండ్రి, అలాగే పలుకుబడిగలిగిన వ్యక్తులు మొదలైన వారితో మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే ముఖ్యమైన డేటా ఏదైనా మీరు ఫోన్లో ఉన్నా కూడా దాన్ని సరిగ్గా సేవ్ చేసుకోకపోవడం బట్టి కూడా కొన్నిసార్లు అది ఇదైపోయే అవకాశం ఉంది. కనుక ముఖ్యమైన కాగితాలు కానీ డాక్యుమెంట్స్ కానీ జాగ్రత్త పరచుకోవడం అనేది, అలాగే ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఆకస్మికంగా ముఖ్యమైన విషయాలు నిర్ వాయిదా పడడం బట్టి కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఎదురవుతుంది కనుక అన్ని విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు.